penneru ప్రేక్షకులకు నమస్కారం. తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు నియామకం గురించి మనకు తెలిసిందే. ఇవాళ ఎన్నికల సందర్భంలో kadapa జిల్లాలో రాజకీయాలు చాలా వేడిగా వాడిగా ఉన్నటువంటి సందర్భం. kadapa సెగ్మెంట్ పార్లమెంట్ సెగ్మెంట్ సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలన్నటువంటి ఆకాంక్షతో చురుగ్గా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలను కూడా పెంచిన సందర్భంలో అసలు ఇవాళ జిల్లాలో ఏ రకమైన కార్యక్రమాలు tdp నిర్వహిస్తుంది, ఏ రకమైన పద్ధతిలో ముందుకెళ్తుందనే విషయాలు తెలుసుకుందాం. శ్రీనివాసరెడ్డి గారు చెప్పండి, మీరు అధ్యక్షుల తర్వాత ఇప్పుడు ఎన్నికల సందర్భంలో ఏ రకంగా ముందుకు పోదలుచుకున్నారు మీరు?
గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా పార్టీ అధికారంలో ఉంది. అప్పుడు కూడా పద్నాలుగులో నేను kadapa పార్లమెంటుకు పోటీ చేశా. అప్పుడు పార్టీ అధ్యక్షునిగా ఉన్నా. ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, నియోజకవర్గాల్లో, ఉమ్మడి జిల్లాలో నియోజకవర్గాల్లో కానీ ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా సమన్వయం చేసుకుంటూ కార్యకర్తలను అందరినీ కాపాడుకుంటూ పార్టీని కాపాడుకుంటూ వచ్చాం. దురదృష్టమో ఏం జరిగిందో కానీ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడగడము, రాజశేఖర రెడ్డి కొడుకు కదా మన జిల్లాని ఏదో ఉద్ధరిస్తాడని చెప్పి వన్ సైడ్ ఓటింగ్ కూడా జరిగింది. అన్ని నియోజకవర్గాల్లో కూడా భారీ తేడాతో ఓడిపోయాం. ఎన్నికల్లో జయాపజయాలు సహజంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే ఈ జిల్లా నుంచి అన్ని సీట్లు గెలిచి, రెండు పార్లమెంటు గెలిచి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకొని ఓట్లేశారు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా జిల్లాకి ఏం చేశాడు, ఆయన నమ్ముకొని ఆయన ఫేస్ చూసి ఈయనకు ఓట్లేస్తే ఈరోజు ఆయన ఏం చేశాడు అని స్పష్టంగా ప్రజలు డిఫరెన్షియేట్ చేసుకుంటూ ఉన్నారు. పేద ప్రజలైతే సంక్షేమ కార్యక్రమాలపైన తీవ్రమైన నిరాశతో ఉన్నారు. ఈయన ఏమి చెప్పాడు, ఏం చేస్తున్నాడు, కొన్ని పెన్షన్స్ కానీ, ఆసరా కానీ, అమ్మఒడి అని పేర్లు పెట్టిన స్కీముల్లో భారీ కోతలు వేశాడు. యాభై పర్సెంట్ లబ్ధిదారులందరినీ కోతేశాడు. సంక్రాంతి కానుకలు కానీ, రంజాన్ తోఫాలు కానీ, క్రిస్మస్ కానుకలు కానీ లేవు. ముస్లిమ్స్కు దుల్హాన్ పథకాలు లేవు. ఇమాంలకు మోజాంలకు జీతాలు లేవు. ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం ప్రారంభించినటి అన్నా క్యాంటీన్, చంద్రన్న బీమా, ఇట్లాంటి అన్నీ ఈయన ప్రభుత్వం రద్దు చేసింది. ఇవన్నీ కూడా ప్రజలు కూడా కంపేర్ చేసుకుంటూ ఉన్నారు.
ఈయన పరిపాలన చూసాం, గతంలో తెలుగుదేశం పరిపాలన చూసాం. మేము ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పి కడపలో ప్రజలు మెజారిటీగా మేము తిరుగుతూ ఉంటే, మాకు ఇంటింటికి తిరుగుతున్నప్పుడు ప్రజల నుంచి స్పందన చూస్తూ ఉంటే వాళ్ళు ఏదైతే భారీ మెజారిటీతో గెలిచారో అదే భారీ మెజారిటీతో మేము ఈసారి గెలుస్తాం అన్ని సీట్లలో కూడా అంత విశ్వాసం వస్తుంది నాకు.
ycp ఎప్పుడు మాట్లాడినా కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ఏమి చేయలేకపోయింది అని అంటే ప్రతి సందర్భంలో చెప్తున్నారు. ఐదేళ్ల పరిపాలన అనంతరం కూడా దానికి మీరేమంటారు?
ఇప్పుడు మేము ఏమి చేయలేదు అనే మాట అప్రస్తుతం ఇప్పుడు, ఎందుకంటే మేము ఓడిపోయాం, అయిపోయింది, నీకు ఐదేళ్ళు ఇచ్చారు, నువ్వేం చేసావని చెప్పి నేను అడుగుతా ఉండా. ఏ కార్యక్రమం చేసింది కడప జిల్లాకు జగన్మోహన్ రెడ్డి గారు? స్టీల్ ఫ్యాక్టరీ మీద ఆయన ఎన్ని ప్రామిసులు చేశాడు, ఎన్నిసార్లు భూమి పూజలు చేశాడు, ఎన్నో ఆశలు పెట్టుకున్నారు యువతంతా కూడా స్టీల్ ఫ్యాక్టరీ కోసం. స్టీల్ ఫ్యాక్టరీని ఇంతవరకు ఒక ఇటుక కూడా పెట్టలే. ఇరిగేషన్ ప్రాజెక్టులోకి వస్తే గాలేరు నగరి ఏమైంది, ఎక్కడికి వచ్చినాయి నీళ్లు? డ్యాంలో నీళ్లుంటే కాలువలు దోవలేకున్నాడు. హంద్రీనీవా ఏమైంది? ఈరోజు తెలుగుగంగ కేసీ కెనాల్కు నీళ్లు లేక రైతులు వరి పంట వేసుకోలేకున్నారు. రైతులు తీవ్రమైన నిరాశలో ఉన్నారు. ఇన్పుట్ సబ్సిడీలు లేవు, మెకనైజ్డ్ ఎక్విప్మెంట్లు లేవు, సబ్సిడీలు లేవు, డ్రిప్ పరికరం ఇవ్వలేకపోతా ఉంది ఈ ప్రభుత్వం. గతంలో తెలుగుదేశంలో నైంటీ పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ పరికరం ఇచ్చి రైతులను కాపాడింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు ఈయన వచ్చిన తర్వాత ఏమిస్తున్నాడు? ఏమి ఇవ్వడంలే. అభివృద్ధి కార్యక్రమాలు లేవు, సంక్షేమం లేవు. ఒకటే ఒక కార్యక్రమం అద్భుతంగా ఏం జరుగుతూ ఉందంటే ఈ పరిపాలనలో పది మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు తీవ్రమైన అవినీతిలో కొరకుపోయినారు. ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, భూమాఫియా, అనేక రకాల దందాలు, ఇంక కొన్ని చోట్లయితే జూదము, మట్కాలు, కమిషన్లు, పోలీసులు, కొంతమంది పోలీసులు వాళ్ళకి సహకారం, అధికారుల సహకారం కొంతమంది, ఈ విధంగా పూర్తిగా ఇంకా మళ్ళీ ఛాన్స్ రాదేమో, ఒక ఛాన్సే కదా మేము అడిగిందని వాళ్ళు కూడా దోచుకు తినేదానికి తయారైనారు.
మీరే చెప్తున్నారు యంత్రాంగం అంతా ఒక వైపు ఉంది. ఈ ఎలక్షన్స్ ఎట్లా చేస్తారు మరి? మీ ఏడు నియోజకవర్గాల అభ్యర్థులను గెలిపించుకునే కార్యక్రమం ఎట్లా చేస్తారు మరి?
యంత్రాంగం ఏమి వన్ సైడ్ లేదు. కొంతమంది అధికారులు అంటున్నా నేను, కొంతమంది అధికారులు మాత్రం వత్తాసు పలుకుతూ ఉండరు. ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ సంగతి అది వేరే, అది చూస్తాం. ప్రజలు ఈరోజు మా వైపు ఉన్నారు, స్పష్టంగా కంపేర్ చేసుకుంటూ ఉంటారు. గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని స్పష్టంగా కంపేర్ చేసుకుంటూ ఉంటారు. జిల్లాలో కూడా తెలుగుదేశం కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. మేము ఈరోజు కడప నగరంలో కానీ మిగతా ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటే ఎంతో ఉత్సాహంగా tdp కార్యకర్తలందరూ కూడా వచ్చి మాకు స్వాగతం పలుకుతూ ప్రజల్లోకి తీసిపోయి ప్రజల నుంచి కూడా భారీ స్పందన ఉంది. వీళ్ళు మాట్లాడుతున్న కడప కానీ, proddatur కానీ, జమ్మలమడుగు ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళ వాళ్ళు కానీ మాట్లాడడం చూస్తూ ఉంటే వాళ్ళ భాష, పరిధులు దాటిపోతూ ఉన్నాయి. ఎందుకు అధికారం శాశ్వతం?
అంటే ఎక్కువ వ్యక్తిగత ఆరోపణలు, దూషణల కింద ఎందుకు జరుగుతోంది ఇట్లా?
ఇప్పుడు మేము అవినీతి చేశావు, ఈ భూదందాలో ఉన్నావు, మేము ఆరోపిస్తున్నాం, నువ్వు దీనికి సమాధానం చెప్పు, ఇన్ని ఇన్ని వందల కోట్లు ఇన్ని వేల కోట్లు డబ్బులు తెచ్చినా అంటున్నావు, ఎక్కడ తెచ్చినావు, శ్వేతపత్రం విడుదల చేయి, జీవోలు చూపించు అని అడుగుతున్నాం. రాజకీయ విమర్శలు కూడా వ్యక్తిగతంగా తీసుకొని వ్యక్తిగతంగా మాట్లాడడము, కించపరచడము, దాడులు చేస్తామనడము, ఇంకా రాయలేని పదజాలాలన్నీ కూడా పత్రికలో రాయలేని పదజాలాలన్నీ వాడడము, వాళ్ళని చూస్తూ ఉంటే ప్రజలకు అసహ్యం వేస్తూ ఉంది.
ఈ సంస్కృతి ఎంత దూరం పోతుందని అనుకో.
ఈ సంస్కృతికి వారు తెరలేపారు. ఇది ఎంత దూరం పోతుందో ఎప్పటికనుకుంటుందో కూడా నేను చెప్పలేను. కానీ ప్రజలు ఖచ్చితంగా వాళ్ళకి ఈ సంస్కృతి మొదలుపెట్టిన వాళ్ళకు ప్రజలు ఖచ్చితంగా సమాధానం చెప్తారు, భయంకరంగా సమాధానం చెప్తారు ప్రజలు ఓటుతో. ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏం జరగాలో జరుగుతుంది.
గత ఎన్నికలప్పుడు కూడా మీరే ఉన్నారు, ఇప్పుడు రాబోయే ఎన్నికలు కూడా మీరే జిల్లా ఇన్ఛార్జ్. అసలు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రణాళిక ఏంటి? సీఎం సొంత జిల్లా, రాష్ట్రం అంతా ఈ జిల్లాలో ఏం జరుగుతుందని చూసేటువంటి పరిస్థితి ఉంది.
నేను పది సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఒక క్రియాశీలకంగా, ఒక కార్యకర్తగా నా దగ్గరికి వచ్చినవాడు, నాకు ఫోన్ చేసిన ప్రతి కార్యకర్త కూడా పలుకుతూ ఒక నీచి నిజాయితీ నిబద్ధతతో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నా. ఇంత గతంలో పార్లమెంటు kadapa పార్లమెంటుకు పోటీ చేసిన వాడు ఎవడు కూడా మళ్ళీ తిరిగి చూడలే. నేను మాత్రం పది సంవత్సరాల నుంచి ఉన్నా. నా మీద నమ్మకం ఉంది, ప్రజలకు విశ్వాసం ఉంది. ఖచ్చితంగా ఈసారి నన్ను పార్లమెంటు కూడా ఎన్నుకుంటారు, దాంట్లో అనుమానం లేదు. kadapa జిల్లాలో కూడా మెజారిటీ స్థానాలు కూడా కైవసం చేసుకుంటాం. ఒక పార్టీ అధ్యక్షుడిగా నియోజకవర్గంలోని అందరి ఇన్ఛార్జీలు, ముఖ్యమైన నాయకులు కూడా అందరినీ కూడా సమన్వయం చేసుకుంటాం, కలుపుకుంటాం. అందరు
చాలా చోట్ల అసంతృప్తులు, కొన్ని చోట్ల వర్గ విభేదాలు, తర్వాత బహునాయకత్వ సమస్యలు ఉన్నాయి.
ఎక్కడా లేవు. ఒకటి రెండు నియోజకవర్గాల అభ్యర్థులను తేల్చాలి తప్ప బహునాయకత్వాలు ఎక్కడా లేవు. అన్నీ కూడా సింగిల్గానే ఉన్నాయి. దాన్ని కూడా మూడు నాలుగు రోజుల్లో అభ్యర్థులు ఒకసారి స్పష్టత వచ్చిన తర్వాత మిగతా వాళ్ళని కూడా కలుపుకొని ఆదినాయకుడు వాళ్ళకు కూడా హామీ ఇస్తాడు, భవిష్యత్తులో మీకు కూడా పార్టీ ఈ విధంగా గుర్తిస్తుందని హామీ ఇస్తాడు. కాబట్టి ఎక్కడా కూడా పార్టీ నుంచి వెళ్ళిపోయే వాళ్ళు ఉండరు, పార్టీలోకి వచ్చే వాళ్ళే ఉంటారు. బహునాయకత్వ సమస్యలు కూడా తొందరలో పరిష్కారం అయితే అందరూ కూడా కలిసికట్టుగా ఈ ఎన్నికల్లో మాత్రం తప్పకుండా తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేస్తారు, గెలిపిస్తారు.
చివరిగా kadapa జిల్లా ప్రజలకు తెలుగుదేశం పార్టీ తరఫున ఏం చెప్తారు?
ఈ ఎన్నికల్లో రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అవసరం. kadapa జిల్లాలో కూడా ఇరవై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఓడిపోతూ ఉంది. ఈ ఎన్నికల్లో మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి.
యువత కూడా, జిల్లాలో యువత కూడా కొత్త వాళ్ళు, ఫ్రెషర్స్ కూడా చాలామంది వస్తున్నారు, నిలబడే వాళ్ళు కూడా ఒక అవకాశం ఇవ్వండి, కొత్త అభ్యర్థులకు అవకాశం ఇవ్వండి. గతంలో ఉన్న అభ్యర్థులను, ఉన్న ఎమ్మెల్యేలు మీరు చూశారు, వాళ్ళు ఏ విధంగా పనిచేశారో. అవినీతి తప్ప, డబ్బు సంపాదన తప్ప రెండో చేయలే. ఒక్క అవకాశం మాకు ఇవ్వండి, తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వండి. తప్పకుండా గతంలో మేమేమైతే జిల్లాకు ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏవైతే ప్రామిస్ చేసామో అవన్నీ కూడా నెరవేర్చేదానికి మేము తప్పకుండా కట్టుబడి ఉన్నాం. ఒక్క అవకాశం మాకు ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు, ఈ జిల్లాకు పూర్తిగా ఏవైతే హామీలు ఇచ్చినాడో ఒక్క హామీ కూడా ఆయన నెరవేర్చలేదు. కేవలం అబద్ధాలు చెప్పి అధికారం లేక వచ్చినాడు. అధికారం లేక వచ్చేదానికి అబద్ధాలు చెప్పాడు ఆయన. కాబట్టి మా మీద నమ్మి ఒక అవకాశం ఇవ్వండి. మేము తప్పకుండా ప్రజల ఆశలు ఆకాంక్షల కోసం మేము తప్పకుండా ఆ విధంగా ఖచ్చితంగా మేము నిరూపించుకుంటాం.
గత ఎన్నికలప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం ఇవ్వమని కోరినట్లే ఇవాళ తెలుగుదేశం పార్టీ కడప జిల్లాలో అందరికీ తెలుగుదేశం పార్టీకి ఒక అవకాశం కోరుతున్నారు. కెమెరా పర్సన్తో శర్మ, penneru, kadapa.